భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZR ప్రత్యేకంగా బహుళరాష్ట్ర సహకార సంఘాల సందర్భంలో సహకార సంఘాలకు సంబంధించిన నిబంధనలను వర్తింపజేస్తుంది. వివరణ: మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీలు ఇవి ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాల్లో పనిచేసే సహకార సంఘాలు. సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు మరియు రాష్ట్ర చట్టాలచే నిర్వహించబడే రాష్ట్రస్థాయి సహకార సంఘాల వలె కాకుండా బహుళరాష్ట్ర సహకార సంఘాలు కేంద్ర ప్రభుత్వ అధికార పరిధిలోకి వస్తాయి. ఈ భాగం యొక్క నిబంధనలు. ఈ భాగం అనేది భారత రాజ్యాంగంలోని 9B భాగాన్ని సూచిస్తుంది. ఇది 2011లో 97వ రాజ్యాంగ సవరణ ద్వారా జోడించబడింది. 9B భాగం భారతదేశంలోని సహకార సంఘాల పాలన, నియంత్రణ మరియు నిర్వహణకు సంబంధించిన నిబంధనలను కలిగి ఉంది. మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల కోసం మార్పులు. పార్ట్ 9B యొక్క నిబంధనలు బహుళరాష్ట్ర సహకార సంఘాలకు వర్తిస్తాయి, అయితే కొన్ని మార్పులు ఉన్నాయి. పార్ట్ 9Bలోని రాష్ట్ర శాసనసభ కి సంబంధించిన ఏదైనా సూచన పార్లమెంట్కి సూచనగా పరిగణించబడుతుంది. రాష్ట్ర చట్టం కి సంబంధించిన ఏదైనా సూచన కేంద్ర చట్టం కి సూచనగా పరిగణించబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కి సంబంధించిన ఏదైనా సూచన కేంద్ర ప్రభుత్వం కి సూచనగా అర్థం అవుతుంది. ప్రయోజనం: బహుళరాష్ట్ర సహకార సంఘాలు రాష్ట్ర సరిహద్దుల్లో పనిచేస్తున్నందున ఈ సవరణ చాలా అవసరం. కాబట్టి అవి వ్యక్తిగత రాష్ట్రాల ద్వారా కాకుండా కేంద్ర ప్రభుత్వం మరియు పార్లమెంటు చేసిన చట్టాలచే జాతీయ స్థాయిలో నియంత్రించబడాలి. సారాంశంలో, ఆర్టికల్ 243 ZR బహుళరాష్ట్ర సహకార సంఘాల కోసం చట్టపరమైన మరియు పరిపాలనా ఫ్రేమ్వర్క్ కేంద్రంచే నిర్వహించబడుతుందని, వాటి కార్యకలాపాల జాతీయ పరిధికి అనుగుణంగా ఉండేలా నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము 9B సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZR బహుళ రాజ్య సహకార సంఘములకు వర్తింపు. రాజ్య శాసనమండలి, రాజ్య చట్టము లేక రాజ్య ప్రభుత్వము లకైన ఏదేని నిర్దేశమును వరుసగా పార్లమెంటు, కేంద్ర చట్టము లేక కేంద్ర ప్రభుత్వము అను నిర్దేశముగా అన్వయించబడవలెను. మార్పుకు అద్యధీనమై ఈ భాగములోని నిబంధనలు బహుళ రాజ్య సహకార సంఘములకు వర్తించును.
The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZR. Application to multi-state cooperative societies. The provisions of this part shall apply to the multi-state cooperative societies subject to the modification that any reference to legislature of a state, state act, or state government shall be construed as a reference to Parliament, Central Act, or the central government, respectively.